నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ పార్టీ కార్యాలయం నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. టీడీపీ ఇన్ఛార్జి వెనిగండ్ల రాము, మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, టీడీపీ నాయకులు పిన్నమనేని బాబ్జీ, జనసేన నాయకులు బూరగడ్డ శ్రీకాంత్ ఎన్టీఆర్ విగ్రహానికి గజమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వెనిగండ్ల రాము మాట్లాడుతూ రా కదలిరా చంద్రబాబు నాయుడు కార్యక్రమానికి భారీగా రాబోతున్న జనవాహినిని చూసి ఎమ్మెల్యే కొడాలి నాని వారవలేకపోతున్నారని, రాబోయే కాలంలో కొడాలి నాని హైదరాబాద్ లో కూర్చొని హాయిగా రెస్ట్ తీసుకుంటాడని, ఎలాంటి బెదిరింపులకు బెదిరేది లేదంటూ తెలియజేశారు.
ర్యాలీలు చేసేవాళ్ళం. ఈ రోజున దుర్మార్గుడు కొడాలి నాని చేతకాని దద్దమ్మ పోలీసులు అడ్డు పెట్టుకుని మా యొక్క ర్యాలీని ఆపుతాకు ప్రయత్నం చేశాడు. ఆడు వల్ల కాదు, తెలుగు తమ్ముళ్ళు కానీ జన సైనికులు కానీ వాళ్ళ కట్టెలు తెంచుకుని కట్టెలు తెంచుకుని ఈ రోజున ఈ కార్యక్రమం విజయవంతం చేశాం. నేను ఒకటే హెచ్చరిస్తున్నా, కొడాలి నానికి నీ వల్ల కాదు. నువ్వు ఎన్ని సొల్లు కబుర్లు చెప్పినా నాలుగు సార్లు గెలిచావు, ఐదు సార్లు ఈ తడ ఒక తాటి మీదకి వస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో మంత్రి అయిన తర్వాత నీ దోచుకుని చాలక వేల కూడా దోచుకుని కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నావు. దుర్మార్గుడు, నీ అంతు చూస్తాం. ఇవాళ నీ గుట్టలో ఓడదీయబోతున్నాం. గుడివాడలో ఏదో పగ మాట్లాడుతున్నావు మైకులు.
వారు ఏమండి పోలీసు వారు మీరు అనవసరంగా నీటిలో అనవసరం, మీరు వెళ్ళిపోండి.
చేసేయండి చేసేయండి.
ఒక రెండు నిమిషాలు వెళ్ళిపోతాం, రెండు నిమిషాలు వెళ్ళిపోతాం. మీరు అనవసరంగా మీరు దీంట్లోకి పడదు. సో ఈరోజు మీరు చూస్తూనే ఉన్నారు ఎంత గొప్పగా విజయం విజయం సాధించబోతుంది ఈ సభ. ఈ సభకి అశేష జనవాహిని వస్తున్నారు. ఇది వారం లేక పనికిరాని పనికిరాని ఏదో ఒక డిస్టర్బెన్స్ చేసి అందరికి అందరినీ అందరినీ ఇబ్బంది పెట్టాలని చూస్తా ఉన్నాడు ఈ ఎమ్మెల్యే. ఎమ్మెల్యేకి సరైన బుద్ధి చెప్పే టైం వచ్చింది. అందరూ అందరూ ఏకమే ఒక్కసారిగా వచ్చేసారు. ఈ మా ఈ జనవాహిని తట్టుకోలేడు, ముందే చెప్తున్నాను. పనికి మాలిన విషయాలు మానేసాయి మర్యాదగా. నువ్వెప్పుడు వెళ్ళే హైదరాబాద్ వెళ్ళిపోయి ప్రశాంతంగా పడుకో, నీకు నీకు ఇక్కడ అనవసరం. వైసీపీ ఖాళీ అయిపోతుంది. ఇక్కడ గుడివాడలో కూడా వైసీపీ పూర్తిగా ఖాళీ అయిపోతుంది. రెడీ అయిపోండి.
నాలుగు సార్లు నాలుగు సార్లు నా మీద గెలవలేక కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెడుతున్నారు. ఇతను కూడా ఇతను కూడా వెళ్ళిపోతాడు, మళ్ళీ ఇంకో ఇంకొకరు వస్తారని చెప్పేసి అంటున్నారు సార్.
ఎవడు గెలవలేక వాడి వాడిని వాడిని రెండు సార్లు పెట్టింది మేమే అని గుర్తుపెట్టుకోమని చెప్పండి. సొల్లు కబుర్లు ఆపమని చెప్పండి.
సార్, గతంలో ఎప్పుడూ లేని విధంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా మీ చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్ ఎవరు ఉందని ఎన్టీఆర్ టు ఎన్టీఆర్ అనే ప్రోగ్రామ్ పెట్టి ఇప్పుడు ఈ డిస్టర్బెన్స్ లో భాగంగానే ఇది చేశారని మీరు భావిస్తున్నారా?
ఐటమ్ కావాలండి వీళ్ళకి కావాల్సిందంటే వీళ్ళకి కావాల్సిందంటే లైకులు లైకులు వ్యూస్ ఎప్పుడు వస్తాయి? ఎప్పుడు వస్తాయి? ఇప్పుడే వస్తాయి. వాళ్ళకి వాళ్ళకి లైక్లు వ్యూలు రావాలి అంటే ఇప్పుడే అవకాశం ఉంది. అందుకనే వస్తారు ఇట్లాంటి ఐటమ్.